Hi friends, welcome back to our channel. Upcoming review సూపర్గా ఉండబోతుంది. దీపా కార్తీక్ల మధ్య మరి కొంచెం ముందుకు వెళ్ళి బంధం మరి బలపడనుందా? దీప మనసు మారుతుందా? కార్తీక్ ఏం చేశాడు? దీప ఎందుకట్లా ఆశ్చర్యపోయి చూస్తుంది? మరి కాంచన కూడా ఒక్కసారిగా షాక్ అయింది. ఏం జరిగింది అనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, రివ్యూలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, రివ్యూ చూసే ముందు దీపా కార్తీక్లు ఒకరినొకరు అర్థం చేసుకుని భార్యాభర్తలుగా ముందుకు వెళ్ళాలనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్దాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే కార్తీక్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత దీప వంటింట్లోకి వస్తుంది. ఇంకా కాంచన అక్కడికి రాగానే, అమ్మా దీప, కార్తీక్ అలా అన్నాడని నువ్వు బాధపడుతున్నావా అని అంటుంది. ఏమన్నారు అత్తయ్య, ఏమీ అనలేదు కదా అని చెప్పి అంటుంది. అలా కాదమ్మా, వాడు ఆఫీస్కి వెళ్ళనంటే ఈ రెండు కుటుంబాలు కలవాలని నువ్వు కోరుకుంటున్నావు కదా, అది వాడికి చెప్పంగానే కోపం వచ్చింది కదా అని చెప్పేసి అంటుంది. అవును, కానీ ఏ రోజుకైనా అది కలవాలి కదమ్మా, కలపకపోతే దానికి నేను శతవిధాల ప్రయత్నాలు చేస్తాను. బాబుకి కోపం రావచ్చు, కానీ ఆయన చేసిన చిన్న పని వల్ల ఈ రెండు కుటుంబాలు విడిపోయాయి కదా అని చెప్పి అంటుంది. ఎందుకు అనుకుంటున్నావు దీప, విధిరాత అనుకోవచ్చు కదా. ఏమో శౌర్య జీవితంలో అలా రాసి పెట్టుండొచ్చు. కార్తీక్ నాన్నగా రావాలని తనకి ఉందేమో, నీకు భర్తగా రావాలని రాసి పెట్టుందేమో. తలరాతని ఎవరూ తప్పించలేరమ్మా. అవుననుకోండి, కానీ నా కారణంగా సుమిత్రమ్మ, జ్యోత్స్న, ఇంకా తాతయ్య అందరూ బాధపడుతున్నారు కదా. పాపం మీరు మీ నాన్నగారికి దూరం అయ్యారు, ఇదంతా నా వల్లనే కదమ్మా అని చెప్పేసి అంటుంది. అలా ఎందుకు అనుకుంటున్నావు దీపా, వాళ్ళు అర్థం చేసుకునే రోజు ఖచ్చితంగా వస్తుంది. కార్తీక్ ఎప్పుడూ కూడా చిన్నప్పటి నుంచి కూడా తప్పు చేయలేదు, వాడు నిజాయితీగానే ఉన్నాడు. నీ విషయంలో కూడా వాడు మంచి చేశాడేమోనని నాకు అనిపిస్తుంది. వాళ్ళు కూడా నాలాగే ఆలోచిస్తే వాళ్ళకి అర్థమవుతుంది అనగానే, అమ్మా మీరు పొద్దుటి నుంచి ఏం తినలేదు, ఇడ్లీ చేశాను పెడతాను తీసుకొచ్చి అని చెప్పేసి ఇంకా కాంచనకి టిఫిన్ పెడుతూ ఉంటుంది. నీ ఎంత మంచి కోడలు నాకు ఎలా వస్తుంది దీప, ఎన్ని జన్మలెత్తినా నీలాంటి కోడలు నాకు దొరకకపోవచ్చు. నా మేనకోడలు జ్యోత్స్నానే, అది దాని మూడు ఒక్కోసారి ఒక రకంగా ఉంటుంది. కార్తీక్ అది ఇద్దరు ఎలా ఉండేవారో ఏమో తెలీదు, పెళ్ళి చాలా గొడవలు పడిపోయారు. ఇక పెళ్ళైన తర్వాత తీగ లాగేదాకా లాగేవారేమో. ఇప్పుడు నీ మాట కార్తీక్ వింటాడు, కార్తీక్ మాట నువ్వు వింటావు. నాకు ప్రశాంతంగా ఉందమ్మా. చాలామంది మగవాళ్ళు నటించే వాళ్ళు ఉంటారు, ఆడవాళ్ళు కూడా అలాంటి వాళ్ళే ఉంటారు. నిజంగా మనసులో నుంచి మంచి హృదయం ఉన్న నిన్ను మించిన వాళ్ళు ఎవరుంటారు దీపా. అమ్మ ఎక్కువగా పొగిడే అని చెప్పేసి వడ్డిస్తూ ఉంటుంది. ఇంకా అమ్మా, ఈరోజు సాయంత్రం ఎగ్జిబిషన్కి తీసుకెళ్తాను అన్నారు. అందుకని రాత్రికి కూడా మీకు ఏం కావాలో చెప్తే అది వండేసి నేను టేబుల్ పైన పెడతాను. మేము సాయంత్రం 5:00కల్లా బయలుదేరి వెళ్తామని చెప్పి అన్నారు అని చెప్పేసి అంటుంది. సరే దీప, ఎంతకాలానికి ఒక మంచి మాట చెప్పావు, బయటికి వెళ్ళాలమ్మా, నిజమే అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా సుమిత్ర చాలా బాధపడుతూ ఉంటుంది. నా కడుపులో పుట్టిన కూతురు జ్యోత్స్న నా బుద్ధులు ఒకటి పుణికిపుచ్చుకోలేదు. ఎప్పుడు చూడు పగా ప్రతీకారం అంటూ ఇది చక్కగా ఉంటే కార్తీక్ ఎందుకు ఇంకొక చోట వెతుక్కుంటాడు. ఇది ఎప్పుడూ కూడా ర్యాష్ డ్రైవింగ్లు, డ్రింకింగ్లు, పార్టీలు, పబ్బులని పరువంతా పాకాన వేసింది. ఆ అబ్బాయి నీతి నిజాయితీగా ఉన్న దీప వైపు మొగ్గు చూపాడు. మామయ్య గారు ఇప్పుడు ఎంత కోపగించుకున్నా ఏం చేసినా కార్తీక్ చేసింది తప్పులేదనిపిస్తుంది. దీప చాలా సంస్కారవంతంగా ఉంది. అందుకే కార్తీక్ మనసులో స్థానాన్ని సంపాదించుకోగలిగింది. జ్యోత్స్న ఎప్పుడూ అలాంటి ప్రేమని పొందలేకపోయింది. ఇప్పుడు చేతులు కాలాక ఆకులు పట్టుకున్న లాభం ఏం? ఇంకా జ్యోత్స్న కార్తీక్ని డైవర్ట్ చేయాలని చూస్తుందేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా పారిజాతం జ్యోత్స్నకి ఆఫీస్కి వెళ్ళంగానే ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంకా ఫోన్లో, ఏంటి గ్రాని, ఇప్పుడే కదా ఆఫీస్కి బయలుదేరి వచ్చాను. అవునే, కార్తీక్ కూడా ఆఫీస్కి వస్తాడు, నిన్ను క్రాస్ చెక్ చేస్తాడు. నువ్వు మాత్రం తడబడ్డావంటే వాడికి అనుమానం రెట్టింపు అయిపోతుంది. ఆ విషయంలో అస్సలు ఒప్పుకోకు, నాకేం తెలియదన్నట్టు చెప్పు, ఇంకా రివర్స్ అయిపో అని చెప్పేసి నూరిపోస్తుంది. సరే సరే అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా ఎప్పటిలాగానే కార్తీక్ ఆఫీస్కి వస్తాడు. తనకి ఇష్టం లేకపోయినా వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అక్కడ సీఈఓగా ఉండాల్సిన కార్తీక్ మరి ఆఫీస్లో ఇప్పుడు ఆ పోస్ట్ లేదు కదా, తన వర్క్ గబగబా ఫినిష్ చేసుకుని ఇంకా బయటికి వచ్చేటప్పుడు ఎలాగైనా సరే దీపని శౌర్యని స్కూల్ నుంచి తీసుకొచ్చి ఎగ్జిబిషన్ తీసుకెళ్ళాలనుకుంటాడు కదా. ఇంకా ఆఫీస్ నుంచి బయలుదేరతాడు. బయలుదేరే ముందు అక్కడ మల్లెపూలు అమ్ముతూ ఉంటే మల్లెపూలు అమ్మ దగ్గరికి వెళ్ళి పూలు తీసుకుంటాడు. తీసుకుని కొంటూ ఉంటే జ్యోత్స్న వెనకాల కారులో నుంచే వచ్చి గమనిస్తూ ఉంటుంది. ఏంటి బావా పూలు కొనే వరకు వచ్చాడా? ఓహో, ఆ దీప మామూలుది కాదు, అది నన్ను కాదని బావని తన వైపు తిప్పుకున్నప్పుడే అనుకున్నా. ఇప్పుడప్పుడే వీళ్ళిద్దరి మధ్య బంధం ఏర్పడదు అనుకుంటే అప్పుడే పూలు కొనే వరకు వచ్చాడనమాట. పూలిచ్చి దానికి I love you చెప్తాడేమో అని చెప్పి, ఛా అసలు ఇలా ఆలోచిస్తున్నానేంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా కార్తీక్ పూలు తీసుకుని ఇంటికి బయలుదేరుతాడు. ఇదిలా ఉండగా కాంచనతో దీప, కార్తీక్ బాబు చేసిన తప్పు వల్లనే కదమ్మా ఈ రెండు కుటుంబాలు విడిపోయాయి. ఎప్పుడు కలుస్తాయో ఏంటో. కానీ నాకు ఒకటే గిల్టీగా ఉండిపోయిందమ్మా, నా కారణంగా ఇలా జరుగుతోందని అనగానే కార్తీక్ అప్పుడే ఇంట్లోకి వస్తాడు. ఏంటి దీప నీ కారణంగా అంటున్నావు, ఏం జరిగింది అనగానే ఏం లేదు బాబు అని చెప్పేసి అంటుంది. ఇంకా కార్తీక్ ఏం దీప రెడీ అయ్యావా వెళ్ళ అని బ్యాగ్లో నుంచి మల్లెపూలు తీసి ఇస్తాడు. ఇంకా కాంచన అలా చూస్తుంది ఒక్కసారిగా చూసి, పోనీలే కార్తీక్లో మార్పు వచ్చింది, దీపలో కూడా మార్పు వచ్చింది. మరి దీప ఆ పూలు తీసుకునే ముందు ఒక్కసారిగా అలా చూస్తూ ఉంటుంది. వద్దని చెప్పాను కదా కార్తీక్ బాబు అనగానే, ఏంటి దీప పూలు వద్దంటున్నావేంటి? పూలు ఆడవాళ్ళకి ఐదవతనం, ఎవరిచ్చినా కాదనకూడదమ్మా, తీసుకుని చక్కగా పెట్టుకో, బయటికి వెళ్తా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా వాళ్ళ అత్తయ్య వచ్చి, అవునే దీప బయటికి వెళ్తున్నావు కదా, చక్కగా పూలు పెట్టుకో, ఎగ్జిబిషన్కి వెళ్తానంటున్నారు కదా, అబ్బాయి తీసుకెళ్తానంటున్నారు కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా దీప మొహమాటానికైనా సరే వాళ్ళందరూ చెప్తుంటే ఆ పూలను తన తలలో పెట్టుకుంటుంది. ఇంకా కార్తీక్కి చాలా సంతోషం వేస్తుంది తన మాట కాదనకుండా దీపలో కొంచెం మార్పు వచ్చినందుకు. ఇంకా శౌర్యని స్కూల్ నుంచి తీసుకురావడానికి కూడా వెళ్తాడు. శౌర్యని తీసుకొచ్చేటప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందో శౌర్య, నాన్న ఏం నాన్న మనం అక్కడ బయటికి వెళ్తున్నామా, అమ్మ కూడా వస్తుందా అని చెప్పి ఒకవైపు నువ్వు ఒకవైపు అమ్మ, చాలా సంతోషంగా ఉంది నాన్న, ఇలాగే ఎప్పుడు వెళ్ళాలని అనిపిస్తుంది అని చెప్పేసి అంటుంది. అరే రౌడీ అప్పుడప్పుడు ఇలా తీసుకెళ్తానులే సరేనా అని చెప్పేసి అంటాడు. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.
Hi friends, welcome back to our channel. Upcoming review సూపర్గా ఉండబోతుంది. దీపా కార్తిక్ల మధ్య మరి కొంచెం ముందుకు వెళ్ళి బంధం.